హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో టూ కప్స్ మైదా తీసుకోండి. దానికి సగం అంటే వన్ కప్ శనగపిండి తీసుకోండి. తరువాత వన్ కప్ ఆయిల్ నేను తీసుకుంటున్నాను. అంటే ఆయిల్ ఇంకా సరిపడా తీసుకోవాలి, కానీ ప్రెసెంట్ అయితే నేను ఒక వన్ కప్ తీసుకున్నాను. ఈ మూడు కూడా కొంచెం కలిసేటట్టు కలుపుకోవాలి మనం. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇందులో one and half cup powder sugar add చేయాలన్నమాట. అలాగే టూ టేబుల్ స్పూన్ నూక, అదే బల్జీ రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, one tablespoon baking soda, అలాగే మేము మనం పౌడర్ చేసుకున్న వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా నూనె పోస్తూ ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఇలా వచ్చేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత చిన్న చిన్న ఉండల్లా తీసుకుంటూ మధ్యలో దాన్ని చేతి మధ్యలో పెట్టుకొని వేరే చేత్తో ప్రెస్ చేసి మనం కావాల్సిన గార్నిష్ ఐటమ్స్ ఏవైనా సరే పప్పులు ఉంటాయి కదండి, వాటి మీద పెట్టేసేయాలి. కుక్ చేసుకోవడానికి ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ వేడిలో ఉన్న ఏదైనా కంటైనర్లో ఇసుక పోసుకొని బేక్ చేసుకోవడానికి కుకీస్ అందులో పెట్టుకోవాలి. ఒక thirty to forty five minutes తర్వాత చూస్తే ఇలా వస్తాయండి బిస్కెట్స్. చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
చూసారా ఫ్రెండ్స్, బిస్కెట్స్ ఎంత చక్కగా వచ్చాయో.